హాయ్, హలో, నమస్తే. నేను మీ భావన మాట్లాడుతున్నాను. భావన కిచెన్ రెసిపీస్కి welcome అండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి homemade panipuri. చాలా టేస్టీగా ఉంది. అండ్ panipuri నచ్చిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఇది తిన్నాక మీరే అంటారు అని. సో ఇంకెందుకు లేటు, homemade panipuri, sweet puri రెండు కలిపి చేసి తింటే ఉంటుంది వేరే లెవెల్ అంతే. ఇక హాఫ్ అన్ అవర్ ముందు చింతపండుని నానబెట్టుకోండి. ఒక 5-6 గంటల పాటు శనగలను నానబెట్టుకోండి. 2 ఆలుగడ్డలు అయితే మస్తు సరిపోతాయి. సో స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని అందులో లీటర్ వరకు వాటర్ పోసుకొని అందులో ఆలూస్ వేసుకొని 2 శనగలు నానబెట్టుకుని వేసుకొని కుక్కర్ మీద గట్టిగా పెట్టేయండి. అండ్ 3-4 విజిల్ వచ్చేంత వరకు వదిలేయండి. వదిలేసిన తర్వాత మనం అంతవరకు ఇలా పూరీల కోసం చేసుకుందాం. ఒక కప్పు రవ్వ, ఒక హాఫ్ కప్పు మైదా తీసుకోండి. అందులో సాల్ట్ 2 స్పూన్స్, 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోండి. చూడండి, ఇలా మధ్య మధ్యలో అనుకుంటూ రవ్వ అనుకుంటూ కలుపుకుంటూ ఉండండి. సో ఇందులో హాట్ వాటర్ యాడ్ చేయండి, చాలా బాగా వస్తాయి పూరీలు అనేవి. ఇలా హాట్ వాటర్ మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ ఇలా మనం సేమ్ చపాతీ పిండిని ఎలా కలుపుతామో అలా కలపండి. మంచి గట్టిగా పిసికేయండి ఆ పిండిని. చాలా బాగా కలపాలి పిండిని అనమాట. ఇలా చూడండి, ఫింగర్స్తో ఇలా పెడితే ఈజీగా వెళ్ళిపోవాలి. అప్పుడే పూరీస్ అనేవి చాలా బాగా వస్తాయి. ఇలా పైనుంచి తడి చేసిన క్లాత్ వేసుకొని నేను ఇక్కడ కట్ చూపిస్తున్నాను. ఇలా తడి నుంచి వేసుకున్న తర్వాత ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు అలానే పెట్టుకోండి. అప్పటి వరకు మన ఆలుగడ్డలు అన్నీ ఉడికిపోయాయి. సో తీసేసి ఇలా లైట్గా స్మాష్ చేసేసేయండి. చేసిన తర్వాత పైనుంచి బఠానీలు వేసి ఇలా కొద్దిగా లైట్గా మ్యాష్ చేసి అందులో 2 స్పూన్ల కారము, 1.5 స్పూను ఉప్పు, ధనియా పౌడరు, వేయించి పెట్టుకున్న జీలకర్ర పౌడరు, చాట్ మసాలా వేసుకోండి. కొద్దిగా వాటర్ వేసి బాగా కలుపుకోండి. వాటర్ అనేది ఆప్షనల్ అండి. ఇక్కడ కొద్దిగా తిక్కుగా ఉంటుందని చెప్పి నేను వాటర్ యాడ్ చేశాను. సో అందులో ఒక స్పూన్ పసుపు వేసి చాలా బాగా మంచిగా ఈవెన్గా కలుపుకొని పెట్టుకోండి. ఇప్పుడు అప్పటి వరకు పిండి నానిపోతుంది కదా, ఇలా క్లాత్ని తీసి ఇలా చిన్న చిన్న లుండలుగా ఇలా కట్టుకొని సేమ్ మనం చపాతీ పిండికి ఎలా అయితే లుండలు కట్టుకుంటామో అలానే కట్టుకొని ఇలా కోలతో అన్ని చపాతీల్లాగా చేసుకోండి. బాగా తిక్కుగా చేసుకోకూడదు, మరీ అని అంత లైట్గా చేసుకోకూడదు. ఇలా వేళ్ళ మనం అరచేతి పెట్టుకొని ఇంకా దానికన్నా ఎక్కువ సైజ్ చేసుకోండి. అప్పుడే ఒక్కొక్క దాంట్లో 4 పూరీస్ అనేవి వస్తాయన్నమాట. ఇలాంటి గ్లాస్ లాంటిది తీసుకొని రౌండ్గా ఉన్నది ఇలా చేస్తే ఇలా చూడండి ఎంత బాగా వస్తుందో. చాలా తొందరగా వస్తాయండి, ఏం పెద్దగా ఏం కష్టమేం లేదు. చూడండి పూరీస్ ఎంత బాగా వచ్చాయో రౌండ్గా. నాకు అవి చూస్తేనే చాలా క్యూట్గా కూడా అనిపించాయి. సో చూడండి, ఇలా ఈజీగా కూడా వెళ్ళిపోతున్నాయి. చేసే విధానంలోనే ఉంటుంది. చపాతీ అనేది కొద్దిగా బాగా ప్రెస్ చేసుకుంటూ చేయకండి. ఇలాగే అన్నీ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోండి. ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత చూడండి ఇంత మందం ఉండాలన్నమాట ఒక్కొక్క పూరి. సో దీనిపైన కూడా సేమ్ అదే క్లాత్ వేసుకొని పెట్టుకోండి. ఇలా ఒక కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఈ పూరీస్ అన్నీ అందులో వేసుకోండి ఒక్కొక్కటిగా. వేసేటప్పుడు చూడండి, వేసిన తర్వాత మనం ప్రాపర్గా వేసే వరకు కూడా ఆగట్లేదు, అంత బాగా పొంగుతున్నాయి చూడండి. అసలు ఏం కూడా అనకూడదు, అవి డౌన్కి పోయి మళ్ళీ మీదికి వచ్చేస్తాయి అన్నమాట, వాటికి అవే పొంగుతూ. చూడండి, జస్ట్ ఒకదాని మీద ఒకటి అంటుకుంటే మనం ఇలా తీయాలి అంతే గరిటెతోని. చాలా బాగా పొంగుతాయి, అసలు ప్రెజర్ ఇవ్వకూడదు. అసలు మధ్య మధ్యలో మాత్రం హోల్స్ పడనివ్వకుండా చూసుకోండి, గరిటె తలిగి కానీ ఏమన్నా. సో అప్పటికప్పుడు అది పొంగకపోతే మళ్ళీ పొంగదు. చూడండి, ఇలా లైట్గా కదిలిస్తే చాలా బాగా పొంగుతాయి. ఇలా గోల్డెన్ కలర్ రాగానే తీసుకోవడం అంతే. సో పూరీస్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు స్వీట్ పూరి కోసం ఒక కప్పు బెల్లము, మనం నానబెట్టుకున్న చింతపండు వడబోసుకొని ఇలా రసాన్ని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత గ్రీన్ చట్నీ. గ్రీన్ చట్నీ కోసం పుదీనా గుప్పెడు, కొత్తిమీర గుప్పెడు, అందులో ఒక పచ్చిమిర్చి ఇచ్చేసి వేసేయండి. వేసేసిన తర్వాత అందులో చిన్నగా అల్లం ముక్క వేసి మిక్సీ పట్టేయండి. ఇలా వస్తుంది కదా, కొద్దిగా తిక్కుగానే వస్తుంది. ఇప్పుడు మనం ఒక బౌల్లో అది వేసుకొని అందులోనే అదే మిక్సీలో వాటర్ వేసి అందులో వేసేయాలి. ఇప్పుడు 2 కప్పుల మనం చింతపండు రసం తీసుకున్నాం కదా, అందులో వేసుకొని ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూను ధనియా పౌడరు, ఒక స్పూను చాట్ మసాలా ఉంటుంది కదా, 10 రూపీస్ ఉంటుంది అంతే. చాట్ మసాలా వేసుకొని బాగా కలుపుకోండి. చాట్ మసాలా అనేది కంపల్సరీగా అండి పానీపూరిలో. సో ఇంకో బౌల్లో sweet puri కోసం బెల్లం వేసుకొని బాగా కలుపుకోండి. అది కంప్లీట్గా కరిగిన తర్వాత ఇలా చింతపండు రసాన్ని అందులో వేసుకొని అందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూను వేయించి పెట్టుకున్న జీలకర్ర పౌడరు, సాల్ట్ ఒక స్పూన్ వేసి బాగా కలుపుకోండి. చాలా మరగనివ్వాలి. మరగనిచ్చిన తర్వాత అందులోనే చాట్ మసాలా వేసుకొని బాగా కలిపిన తర్వాత ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత చల్లారనివ్వండి కంప్లీట్గా. స్వీట్ అనేది చాలా థిక్గా ఉండాలి, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించుకోండి. ఇప్పుడు ఈ మిక్చర్ అనేది నేను ఆప్షనల్ అండి, సో వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అని చెప్పి ఇలా తీసుకొని పెట్టుకున్నాను. అది కంప్లీట్గా మీ ఆప్షనల్. ఇక అంతే, అన్నీ రెడీ పెట్టుకొని ఇలా పూరిలో హోల్ చేసుకొని అందులో స్వీట్ వేసుకొని, పప్పు వేసుకొని, మిక్చర్ వేసుకొని, దహి వేసుకొని, లైట్గా కొత్తిమీర వేసుకొని తింటే ఉంటుంది. పానీపూరికి స్వీట్ పూరికి అసలు ఫిదా అవ్వాల్సిందే, అంత బాగుంటుంది. బయట తింటే 10 రూపీస్కి జస్ట్ 4 వేస్తాడు గైస్. దానికన్నా మించి మనకు తినాలనిపిస్తుంది, కానీ వారు మాత్రం అస్సలు ఇయ్యరు. సో ఇలా ఇంట్లో అయితే బీభత్సంగా మనం panipuri చేసుకొని తింటే అసలు ఆపేటోళ్ళు ఇంకా ఎవ్వరు ఉండరంటే నమ్మండి. panipuri వాటర్లో ఇలా పప్పు వేసుకొని పూరి తింటుంటే ఉంటుంది, ఆహా! దెబ్బకి ఒకటేసారి స్కూల్ డేస్, కాలేజ్ డేస్, గల్లీలలో panipuri బండి తిరిగే డేస్ అన్నీ గుర్తుకొచ్చేస్తాయి. అంత బాగుంది టేస్ట్ మరి. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. అండ్ పూరీస్ అయితే చాలా బాగా చేసుకోవచ్చు గైస్, ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చు మనం ఇంట్లో చేసుకుంటే అయితే.
అండ్ వెరీ హైజెనిక్గా కూడా చేసుకుంటాం మనం ఎలాగో. సో ఇంట్లోనే ట్రై చేయండి. అండ్ బయట తినడం కొద్దిగా అవాయిడ్ చేయండి. panipuri అది అనేది అందరికీ పడదు. సో మీరు కూడా ఇలా ఇంత టేస్టీ అయిన panipuri ని తప్పకుండా ట్రై చేయండి. అండ్ ట్రై చెయ్యాల్సిందే మరి, ఎందుకంటే అంత బాగుంది మరి అసలు panipuri. ఇప్పుడు sweet puri చూడండి, టేస్ట్ చేస్తున్నాను ఇప్పుడు panipuri. sweet puri అయితే నెక్స్ట్ లెవెల్. ఫస్ట్ panipuri తిన్నాక sweet puri తింటే ఎంత బాగుంటుంది చెప్పండి. ఇంకేంటి లేటు, మీరు కూడా ట్రై చేసేయండి మరి. ఇంకా మరెన్నో డీటెయిల్ రెసిపీస్ కోసం భావన కిచెన్ రెసిపీస్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.